అర్థమైందా? మెత్తగా చెప్తే అవుతుందా? నువ్వు పెద్ద డ్రామా చేసి ఎందుకు ఇవి ఎందుకు అంటున్నాను చెప్పు, ఆడికి అర్థమయ్యేలా చెప్పు. వాడు నేను చెప్పానా, ఇందా చెప్పానా, అన్ని మతాలు సమానం అంటే చచ్చిపోయినారని చెప్పా. మొన్న శ్రీలంక వెళ్ళాం, వాళ్ళు సముద్రం ఉంది, బస్సు కూడా బరువు తగ్గింది, చచ్చిపోయినని చెప్పా. అన్ని మతాలు సమానం అని దూకి సావండి, సముద్రంలో దూకి సావండి. నిన్న అహోబిలం వెళ్ళా, కొండ ఎత్తుకుంది, దూకి సావండి, లేదు నిరూపించండి, 10 lakhs ఇస్తా. నువ్వు అబద్ధంలో బతికి జనాన్ని అబద్ధంలో ముంచి దేనికండి ఇది? ఈ దేశానికి రామాయణానికి సంబంధం ఉంది, ఈ దేశానికి భగవద్గీతకి సంబంధం ఉంది, ఈ దేశానికి బైబిల్కి ఖురాన్కి ఏం సంబంధం లేదు. అరబ్ రాజు చెప్పాడు, అరబ్ రాజు చెప్పాడు, Islam is not a religion of spirituality or divinity. వాళ్ళకి అక్కర్లేదు, నీకెందుకు? ఒక రామభక్తుడు ఇంకా ఏం పెట్టాడు ఇక్కడ, ఏం ప్రసాదం ఏందిరా అది?
उसका नाम
क्या बोलते हैं प्रసాదం?
लाची दाना।
పంచదార ముద్ద, పంచదార ముద్ద. తిరుపతి వెళ్తే లడ్డు, శ్రీశైలం వెళ్తే ఇంకో చోట పులిహార, ఇంకో చోట దద్దోజనం, ఇంకో చోట చక్కెర పొంగలి, అది కూడా కొన్ని చోట్ల నెయ్యితో. ఆరోగ్యం. సింగపూర్ వెళ్తే మీరు నెట్లోకి వెళ్ళి వేర్ is temples అని కొట్టండి. టెంపుల్ అని కొడితే ఏ టెంపుల్కైనా పో, అన్నదానం పెడతారు ఎవరికైనా. కాబట్టి హిందువులు ఎక్కడున్నా ఇంకొకటికి అన్నం పెడతారు, కన్నం పెట్టరు. అన్నం పెట్టే జాతి బాగుండాలి, అర్థమైందా? ఏ మసీదులో అయినా అన్నదానం ఉంటుందా? ఏ చర్చిలో అయినా అన్నదానం ఉంటుందా? నువ్వు అన్నీ దానం చేయాలి ఆడికి వెళ్ళి, అన్నదానం కాదు, అన్నీ దానం చేయాలి. ఇందాకేదో వీడియో చూసా, వాళ్ళ నాన్నే ఆ పిల్లని రోజు చేస్తున్నాడంట. వాళ్ళ అమ్మకి చెప్తే నువ్వు గమ్మునుండు, ఎవరికి చెప్పకు, ఇంటికి మళ్ళీ వాడు ఏమీ ఇవ్వకుండా పోతాడు అని. సొంత తల్లి సొంత కూతుర్ని భర్తతో, అంత గొప్ప ఎడారి మతాలు. అక్కలే చెక్కలే కుక్కలే బక్కుని సాలు అనుకునే మతాలు అవి.
నీకు సిగ్గులే, వాడికి అక్కలే చెక్కలే కుక్కలే బొక్కుండే చాలు, నీకు సిగ్గులే. అన్ని మతాలు ఒకటే కదండి, మీరు ఎలా మాట్లాడతారేంటి, మేము కూడా హిందువులమే. యాదవా, నువ్వు హిందువేంట్రా, నువ్వు గాండు. కేసీఆర్ భాషలో నువ్వు బొందుగాడివి, నువ్వు హిందువేటి? ఇది ఋషిభూమి, ఋషులు పుట్టిన భూమి, ఇది పుణ్యభూమి, ఇది కర్మభూమి, ఇది వేదభూమి. ఇలాంటి భూమిలో నువ్వు సెక్యులరిజం ఏంటి? తొక్క తోటకూర. ఈ భూమి మీద దునియాలో ఓన్లీ సెక్యులర్స్ హిందువులే, ఇంకెవడు కాదు. హిందువులు సెక్యులర్లు కాబట్టే ఇన్ని లక్షల మసీదులు వచ్చినాయి ఈ దేశానికి, ఇన్ని లక్షల చర్చిలు వచ్చినాయి. హిందువులు సెక్యులర్ కాబట్టే ఇది హిందువుల దేశం, ఇది హిందుస్థాన్. సత్రం కాదు ఎవడంటే ఆడు ఉండడానికి. ఉంటే ఉండు, నీ ఫెయిత్ నీతో పెట్టుకో. ఏదో సినిమాలో చెప్తారే, మడిచి నాకు తెలుసండి ఎక్కడ పెట్టుకో, అక్కడ పెట్టుకో. రోడ్ల మీదకి వచ్చి మైకులేసి మాదే నమ్మాలి, నమ్మకపోతే నరకం, నీ తొక్కలో మతం మాకు అక్కర్లే, అందరిలో దైవం ఉన్నాడని చెప్పేది సనాతన ధర్మం. ఒరే కామెంట్లు పెడతారు కదా, మీరు కూడా మాకే పుట్టారు, మర్చిపోకండి. భారత్ మాతకి జై, మీకు బై. నడు.